గౌరవ అతిథులందరూ వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాను. ఉన్నాయి. ఓకే. ప్రార్థన విద్యార్థి బృందంచే.
పంచాంగం. శుభ మధ్యాహ్నం. అద్య పంచాంగం శ్రీ కలియుగాబ్ది పంచసహస్ర ఏకశత పంచవింశతిః క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ భాద్రపద మాసే శుక్లపక్షే ఏకాదశి తిథౌ ఉత్తరాషాఢ నక్షత్రే తదనుసారే ఆంగ్ల సంవత్సరే ద్విసహస్ర చతుర్వింశతిః వర్షే చతుర్దశ దినాంకः సెప్టెంబర్ మాసే శనివాసరః. సర్వే జనాః సుఖినో భవంతు.
मातृ प्रणाम। एक, दो, तीन।
బ్రహ్మనాథ్. ॐ भूर्भुवः स्वाहा। रत्नाकरादौतपदाम्। ॐ द्यौ शान्तिः।
शान्तिः सामा शान्तिरेधि। ॐ शान्ति शान्ति शान्तिः। मातृ प्रणाम। एक, दो, तीन।
నేటి పాలమూరు విభాగ్ స్థాయి గణిత విజ్ఞాన మేళలో ఉద్ఘాటన కార్యక్రమంలో వేదికపై ఆసీనులైనటువంటి అతిథుల యొక్క పరిచయం ఉంటుంది. ఇట్టి పరిచయాన్ని పాఠశాల యొక్క కార్యదర్శి గౌరవనీయులు శ్రీ పటేల్ శ్రీనివాసరెడ్డి గారు చేయవలసిందిగా వారితో కోరుతున్నాను.
అందరికీ శుభ మధ్యాహ్నం. ఈ జ్ఞాన విజ్ఞాన మేళకు ఇచ్చేసిన
అనితా మాతాజీ బ్యాడ్జీలు
మన ఉమ్మడి పాలమూరు జిల్లాలోని శిశు మందిర ఆచార్య మాతాజీలందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ ఈ ఉద్ఘాటన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మన నారాయణపేట జిల్లా గౌరవాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రతన్ పాండ్రెడ్డి గారు, వీరికి బ్యాచెస్ బాల బాల బాలసుబ్రహ్మణ్యం,
ఆచార్య.
అదేవిధంగా కేఎల్అప్ప విభాగ కార్యదర్శి గారికి నరేష్ టీచర్, మన నారాయణపేట జిల్లా అధ్యక్షులైన గౌరవనీయులు గోపన్బాయ్ బాలరాజు గారికి వెంకటయ్య ఆచార్జీ వెంకటయ్య ఆచార్య. నెక్స్ట్ మన నారాయణపేట జిల్లా కార్యదర్శి అయిన దూసా సీతారాములు గారికి వెంకటేష్, అదేవిధంగా ఇప్పుడు విచ్చేసిన అతిథి అయిన జిల్లా కోశాధికారి అయిన గౌరవనీయులు సత్యనారాయణ సార్ గారి వేదికపైకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. సార్ రండి సార్.
తర్వాత మన జిల్లా ఉపాధ్యక్షులైన గౌరవనీయులు రిటైర్డ్ జిహెచ్ఎం కృష్ణయ్య సార్ గారికి దత్తపాచార్జీ బ్యాడ్జ్ అలంకరణ అలంకరించాల్సి కోరుతున్నాం. అదేవిధంగా జిల్లా కోశాధికారి అయిన సత్యనారాయణ సార్ గారికి అశ్విని గణాచారి బ్యాడ్జ్తో అలంకరించాలని కోరుతున్నాను.
అశ్విన్.
అశ్విన్. అదేవిధంగా వేదిక పైన ఉన్న మరో అతిథి ఉట్కూరు పాఠశాల అధ్యక్షులైన గౌరవనీయులు జగన్నాథ్ సార్ గారికి అరవింద్
ఎల్ అరవింద్.
ఎల్ అరవింద్
రండి, ఎట్లా రండి.
మన ఉన్నత పాఠశాల అయిన ప్రధానాచార్యులైన శ్రీ దత్త చౌదరి గారికి హనుమంతు. మన పాఠశాల సమితి కార్యదర్శి అయిన ప్రభాకర్ జీకి గోపాలాచార్య.
గౌరవనీయులు పటేల్ శ్రీనివాస్ రెడ్డి గారు పాఠశాల యొక్క కార్యదర్శి, వారికి విశాల్ గారు వచ్చేసి బ్యాడ్జీతో అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
అచ్చది లక్ష్మీ గౌడ అచ్చది.
అదేవిధంగా
జిల్లా విద్యుత్ పరిషత్ కన్వీనర్ అయిన గౌరవనీయులు కోసిగి లక్ష్మయ్య గారికి దత్తపాచార్య గారు బ్యాడ్జ్తో అలంకరించాలని కోరుతున్నాను.
పరిచయ కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు నేటి కార్యక్రమం యొక్క ప్రస్తావన గౌరవనీయ శ్రీ కృష్ణయ్య గారు, సరస్వతి విద్యాపీఠం నారాయణపేట జిల్లా ఉపాధ్యక్షులు, వారు కార్యక్రమం యొక్క ప్రస్తావన చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి గణిత విజ్ఞాన మేళ ప్రారంభోత్సవానికి వేదికపై ఉన్న మన గౌరవనీయులు ఎల్లప్ప సార్ గారు, గౌరవనీయులు రతన్ పాండవరెడ్డి గారు, గౌరవనీయులు బాలా సార్ గారు, అదేవిధంగా లక్ష్మణ సార్ గారు, హెడ్ మాస్టర్ గారు, తర్వాత సత్యనారాయణ సార్ గారు, సీతారాం గారు మరియు పటేల్ శ్రీనివాసరెడ్డి గారు, మిగతా అందరూ ఇక్కడ హాజరైన మాతాజీలు, గురూజీలు, విద్యార్థిని విద్యార్థులు, ఈనాటి సమావేశం.